హాయ్, నా జీవన ప్రపంచానికి స్వాగతం. మీ గ్రామీణ వైద్యుడు రవి ప్రకాష్. ఈరోజు ముఖ్యంగా మనము గ్రామాల్లో, మేము విలేజ్ డాక్టర్గా వర్క్ చేస్తున్నాం కాబట్టి గ్రామాల్లో చాలామంది ఆడపిల్లలు మెన్స్ట్రువల్ పీరియడ్స్ అంటే ప్రతి నెల ఋతుక్రమంలో పెయిన్స్ వస్తుంటాయి, నొప్పి బాగా పొత్తి కడుపులో పెయిన్ వస్తుంటుంది. సహజంగా వీళ్ళకు కొంతమందికి పద్నాలుగు పదిహేను ఏళ్ళ మెచ్యూర్ అయిన పిల్లల్లో కొంచెం ఎక్కువగా కొంతమందికి వస్తుంది, కొంతమందిలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలా కూడా ఉంటుంది. కామన్గా చెప్పాలంటే మనకు ఎయిటీన్ ఇయర్స్ నుంచి కూడా మ్యాక్సిమం ఒక thirty thirty five years periods వాళ్ళకు కూడా ఈ పీరియడ్స్ పెయిన్స్ వస్తుంటాయి. దీన్ని మనం ఈ రోజుల్లో మనకి యూట్యూబ్లో డాక్టర్లు చాలామంది గైనకాలజిస్టులు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. వాళ్ళు చెప్తున్నా మీరు కనీసం పాటించట్లేదు. ఎందుకంటే ఒక్క నిమిషం మేడం, గైనకాలజిస్టులకు నమస్కారం తెలియజేసుకున్నాను. మేము విలేజ్ డాక్టర్గా పనిచేస్తున్నాము. మా విలేజ్లో ఇలాంటివి చాలా మటుకు వస్తుంటారు, మా దగ్గరికి వస్తుంటారు. ఇక ప్రత్యేకంగా గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలంటే పట్టణాలకు వెళ్ళాలి, విలేజ్లో ఉండరు డాక్టర్లు, లేడీ డాక్టర్లు అస్సలు ఉండరు, గైనకాలజిస్టులు ఉండరు. మరి వాళ్లకు మేమే దిక్కు కాబట్టి మమ్మల్ని అడుగుతుంటారు, ఏదైనా నొప్పి వస్తే మా దగ్గరికి వస్తుంటారు. ఏదో మీరు చెప్పిన కాన్సెప్ట్నే మేము కొంచెం అర్థమయ్యే భాషలో చెప్తాం, మీరు మరోలా అన్ అనుకోకండి, ఏదైనా తప్పులుగా మాట్లాడితే కూడా క్షమించండి. ఓకే, నేను మా వ్యూవర్స్ దగ్గరికి వెళ్తాను. Thank you. అయితే వ్యూవర్స్, ఇవాళ ప్రత్యేకంగా మీరు ప్రతి ఆడపిల్ల గమనించాల్సిన విషయం ఏంటంటే, ఫస్ట్ మన లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి. ఖచ్చితంగా లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి. తల్లిదండ్రులకు ఒకటే నేను చెప్తున్నాను, మీ పిల్లలకు మీరు ఏ ఫుడ్ ఇస్తున్నారు, ఎలాంటి అలవాట్లు చేస్తున్నారు, అది జాగ్రత్త. ఫ్యూచర్లో ఆడపిల్లలు పెద్దగై వాళ్ళు మ్యారేజ్ అయ్యే పరిస్థితికి వచ్చే వరకు మీరు చాలా బాధలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే అమ్మాయిలకు జంక్ ఫుడ్స్, ఇలాంటి హై కార్బోహైడ్రేట్స్ ఫుడ్, అంటే సహజంగా బయట ఉన్న ఫుడ్ సిస్టమ్ బాగలేదు. మీరు లాస్ట్లో మీకు ఈ ఫుడ్ గురించి చెప్పేస్తాను. ఫస్ట్ పెయిన్స్ ఎందుకు వస్తాయి, ఎలా వస్తాయి? యాక్చువల్గా మనకు రెండు రకాల పెయిన్స్ ఉంటాయి. పీరియడ్స్ పీరియడ్స్ అనేటివి రెండు రకాల పెయిన్స్ ఉంటాయి. ఒకటి ఫిజియాలజికల్ పెయిన్, ఒకటి పైథాలజికల్ పెయిన్. అయితే ఈ రెండు రకాల్లో మనం చూడాల్సింది ఏంటంటే, ఫస్ట్ దీన్ని మనము డాక్టర్ పద్ధతిలో ప్రైమరీ డిస్మోనేరియా అంటారు, సెకండరీ డిస్మోనేరియా అంటారు. అయితే దీన్ని ఏం చేయాలంటే మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి లోపల గర్భాశయంలో మూడు పొరలు ఉంటాయి. అవి ప్రతి నెల డేట్ రాగానే అవి ఒక రక్తం ముద్దలాగా ఊడిపోయి బయటకు వచ్చేస్తుంటాయి. ఆ వచ్చే మూమెంట్లో సర్విక్స్ అనేది మనకు మనకు బయటికి తోసేయాలి. అవి ఒక్కోసారి క్రాంప్స్ లాగా మనకేమవుతుందంటే కాన్స్ట్రా కాంట్రాస్ట్ అయిపోతాయి మొత్తం, అంటే గట్టిగా సైడ్ గోడలు అనేటివి పట్టేసుకుంటాయి. ఆ టైంలో ఒత్తిడికి ఎక్కువ బయటకు తోయాలని ఉంటుంది. ఆ తోసే టైం క్రమంలో ఏమైతాయంటే అవి రావు. ప్రతి నెల పీరియడ్స్ అనేది మామూలుగా వెళ్ళిపోతుండాలి. ఆ వెళ్ళిపోయే క్రమంలో చిన్న చిన్న గడ్డలుగా మారిపోతుంటాయి రక్తపు ముద్దలు. అవి ఒకేసారి వే ద్వారా వే సన్నగా ఉంటుంది, ఆ వేలోకి వెళ్ళి తొందరగా రావు బయటికి. రాకపోవడం వల్ల ఈ పెయిన్స్ వస్తాయి. అయితే సహజంగా మహిళల్లో చిన్నపిల్లల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి మనం దాదాపు ముప్పై నలభై ఏళ్ళ వరకు కూడా ఉంటారు కొంతమందికి. ఇలాంటి మా దగ్గరికి చాలామంది వస్తుంటారు. కాబట్టి మీకు అందరికి నేను చెప్పేది అంటే, మీరు గైనకాలజిస్టులు చెప్తున్నా కూడా మీరు కొంతమంది వింటుండొచ్చు, కొంతమంది వినకపోవచ్చు, కొంతమంది పాటించకపోవచ్చు. మళ్ళీ నేను ఒకసారి మీకు మీ ముందుకు నా వీడియో ద్వారా మీకు కొంత నాకు తోచినంత మీకు హెల్ప్ఫుల్ అవుతుందని నేను చెప్తున్నాను. అయితే మీకు గ్రామాల్లో కూడా విలేజ్ డాక్టర్లు కొంతమంది వేరే ఊరు నుంచి వచ్చి కూడా గ్రామాల్లో వర్క్ చేస్తుంటారు. ఆ టైంలో గ్రామాల్లో కూడా డాక్టర్లు కొంతమంది ఉండరు, విలేజ్ డాక్టర్లు ఇంకో ఊరు నుంచి వచ్చి ఇంకో ఊర్లో చేస్తుంటారు. ఎందుకంటే అదే ఊర్లో ఉన్న వాళ్ళకు కొంతమంది ఏ ఈయనేం చూస్తాడులే అనే విధానంగా ఉంటారు, కొంత అవగాహన కూడా ఉండకపోవచ్చు. అలాగని మనము ఈ యూట్యూబ్ వచ్చిన కాడ నుంచి డాక్టర్లు ఎంతోమంది మనం పట్టణాలకు వెళ్ళలేక, డబ్బులు లేక, దూరం ఆ ప్రయాణం చేయడానికి ఆ టైంకి సమయానికి మనకు వెహికల్స్ లేక ఇబ్బంది పడి ఈ పెయిన్స్కు బాగా ఇబ్బంది పడుతున్నాం. ఇట్లాంటప్పుడు మనము చిన్న చిన్నగా ఎక్సర్సైజులు కూడా చేయాలి. ఈ పట్టణాలలో సిటీలో ఉన్న వాళ్ళకు కూడా వర్తిస్తుందండి, ఓన్లీ విలేజ్కే కాదు. సిటీలో ఉన్న వాళ్ళు ఇంకా చాలా డేంజర్లో ఉంటారు. సిటీలో ఉండి రకరకాల ఫుడ్ సిస్టమ్ వల్ల వాళ్ళు ప్రా ఇది చేస్తుంటారు. కానీ మీరు విలేజ్లో అయితే డాక్టర్ దగ్గరకు ఒక పెయిన్ ట్యాబ్లెట్ ఇవ్వను, లేకపోతే ఒక ఇంజెక్షన్ ఇవ్వను వస్తుంటారు. కాబట్టి అన్నిసార్లు ఇంజెక్షన్స్ ట్యాబ్లెట్లు మంచివి కావు. మీరు న్యాచురల్గా తగ్గించుకోవాలి. న్యాచురల్గా తగ్గించుకోవాలి అంటే మీకు పీరియడ్స్ డేట్స్ వచ్చే ముందు, సరే రెగ్యులర్గా అయినా పర్లే, పీరియడ్స్ డేట్ వచ్చే ముందు కానీ చిన్న చిన్న ఎక్సర్సైజ్, నడుము తిప్పడము, బాగా రొటేట్ చేయడం, నడుము పట్టుకొని ఇటు ఇటు ఒక ముప్పై నలభై సార్లు రొటేట్ చేసుకోవాలి. అది రెగ్యులర్గా స్నానం చేసే ముందు ఒక ఐదు నిమిషాల పని అలా చేస్తే కూడా మీకు గర్భసంచి వదులుగా ఉండి లోపలగా బాగా, అంటే గర్భసంచి అని కాదు, లోపల ఏవైతే మీకు క్రాంప్స్గా గడ్డలు గడ్డలుగా ముద్దలు ముద్దలుగా రక్తం ఏర్పడ్డప్పుడు అవి వదులుగా అయిపోతాయి, మీకు వే కూడా ఫ్రీ వెళ్ళిపోతుంది. ఇలాగా కాళ్ళు చాపుకొని తల ఇట్లా వంచి స్టమక్ని మొత్తం బెండ్ చేసి ఇట్లా అప్ అప్ డౌన్ చేస్తూ ఉంటే కనుక మీకు చిన్న ఎక్సర్సైజ్ వల్ల పొత్తి కడుపులో మీకు ఏవైనా ఉంటే కూడా గడ్డలు పగిలిపోతాయి.
మీరు నీరు కూడా ఎక్కువ తాగాలి. మీరు నీరు తాగడం వల్ల కూడా రక్త ముద్దలు తగ్గుతాయి. మీకు అది కూడా చాలామంది తెలియదు. వేడి నీళ్ళు రో తాగడం వల్ల కూడా మీకు పెయిన్ వచ్చినప్పుడు వేడి నీళ్ళు తాగండి. అందులో మీకు అవసరమైతే కొద్దిగా వామ, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా సాల్ట్ ఒక పించ్ వేసుకొని మరిగించి బాయిల్ చేసుకొని వాటర్ తాగండి, మీకు పెయిన్ తగ్గుతుంది, ఖచ్చితంగా తగ్గుతుంది. వెనకటికి బామ్మ, నానమ్మలు, బామ్మలు, అమ్మమ్మలు వీళ్ళంతా ఏం చేసేవాళ్ళు? కడుపు నొప్పి వస్తే అది మామూలు కడుపు నొప్పి అనుకునే వాళ్ళు ఆడపిల్లలకైనా వీళ్ళు ఇదే ఇచ్చేది. ఇంత జే వాళ్ళు ఇంకా వేడి చేయలేక తొందర తొందర ఒక చెంచా నోట్లో వేసి వామ బాగా కసపస నమిలి ఇంత ఉప్పురా వేసి నమిలి నీళ్ళు తాగమనేవాళ్ళు. తాగితే తగ్గిపోయేది కడుపు నొప్పి, ఏ కడుపు నొప్పి అయినా తగ్గిపోయేది, రిలీఫ్ అవుతుంది, ఎలాంటి కడుపు నొప్పి అయినా తగ్గుతుంది. కానీ ముఖ్యంగా ఆడపిల్లలకు మెచ్యూర్ టైంలో ప్రతి నెల పీరియడ్స్ టైంలో మీకు వచ్చే ఏదైతే పీరియడ్స్ పెయిన్స్ ఉన్నావో వాటిని తగ్గించుకోవాలంటే మీరు చిన్న చిన్న ఎక్సర్సైజ్ రెగ్యులర్గా స్కిప్పింగ్ అన్నా కొట్టండి ఒక ఇరవై ముప్పై, లేదా నడుము తిప్పడం అన్నా చేయండి. ఇలా తిప్పండి, ఇలా తిప్పండి, నడుము తిప్పుకోండి, ఏమవుతుంది? నడుము తిప్పితే ఒక స్నానం చేసే ముందు రెండు నిమిషాలు ఇలా ఇట్లా ఒక ముప్పై సార్లు ఇలా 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 ముప్పై సార్లు తిప్పితే మీకు చాలా లాభాలు ఉంటాయి. ఒక స్టమకే కాదు, వెన్నెల వెన్న వెన్నపూసలో ఉండే డిస్కులు కానీ ఫ్రీ అవుతాయి, మూమెంట్ బాగుంటుంది. స్టమక్లో ఉండే గర్భాశయంలో ఉండే ఫెలోపియన్ ట్యూబ్స్ అన్నీ కూడా చాలా వదులుగా ఉంటాయి, ఫ్రీగా ఉంటాయి. మీకుండే మూడు పొరలు ఏవైతే గర్భాశయంలో అవి రక్త ముద్దలుగా మారి ప్రతి డేట్ కాగానే అవి ముద్దగా రక్త ముద్దలు వ్యాకోచన సంకోచన జరిగి ఆ రక్త ముద్దలుగా మారి ఆ విడిపోయి బయటకు వచ్చేస్తుంటుంది ప్రతి నెల. మనకు లేయర్స్గా మళ్ళీ ప్రతి నెలకు ఒకసారి ఇరవై ఆరు రోజులు, ఇరవై ఐదు రోజులు, ఇరవై ఎనిమిది రోజులకు ఒకసారి మనకు కరెక్ట్ సైకిల్ ఉండాలి ప్రతి నెల. అయితే ఆ టైంలో మీకు ఫస్ట్ టైం కనుక మీకు పెయిన్స్ వచ్చినప్పుడు రెండోసారి పెయిన్ రాలేదనుకో, అలాగ రెండు మూడు సార్లు రాలేదనుకో మీ బాడీ కరెక్ట్గా ఉన్నట్టు. అలాగే మీరు కంటిన్యూ చేసుకోవాలి ప్రతి నెల. ఈ ప్రాబ్లం వచ్చే వరకు ఎందుకులే అని ఒక్కొక్కరికి ఐదు నిమిషాలు ఉంటుంది, గంట ఉంటుంది, రెండు గంటలు ఉంటుంది, ఎనిమిది గంటలు కూడా ఉంటాయి. ఈ పీరియడ్స్ ప్రాబ్లం వల్ల చాలామంది పిచ్చి పిచ్చి కోపం వస్తుంటుంది. కొంతమందికి ఏ ఏదైనా మందు దాగి చనిపోవాలంత అలాంటి వాళ్ళు నా దగ్గరికి వచ్చారు. ఎందుకమ్మా అలా కాదమ్మా, ఇది నీకు గాడు ఒక డిజైన్ చేసిండు, అది ఒక జెనెటిక్ కూడా అయ్యుండొచ్చు, జీన్స్ వల్ల కూడా అయ్యుండొచ్చు. సహజంగా జీన్స్ వల్ల వచ్చినా కూడా మనం తర్వాత దాన్ని రిపేర్ చేసుకోవడానికి మార్గాలు ఇవాళ గైనకాలజిస్టులు ఉన్నారు, బయట స్కాన్లు చేయించుకోవచ్చు, కావాల్సిన విధానంగా మనకు మెడిసిన్స్ ఉన్నాయి. ఈ దానికి భయపడితే ఎలాగమ్మా అని చెప్పి మేము సర్ది చెప్పి పంపిస్తుంటాం చాలామంది. కానీ మీరు భయపడొద్దు, పెయిన్స్ వచ్చినప్పుడు దానికి సొల్యూషన్ వెతుక్కోవాలి. మీకు సొల్యూషన్ ఎంతోమంది డాక్టర్లు, గైనకాలజిస్టులు ఈ రోజుల్లో మనకి యూట్యూబ్లో చిన్న చిన్న షార్ట్స్లో, చిన్న చిన్న రీల్స్లో చెప్తున్నారు. మీరు ఎందుకు అవగాహన చేసుకోవట్లేదు? ఇంకా గ్రామాల్లో మీరు ఇంత ఫోను అప్డేట్ అయ్యి యూట్యూబ్లో వచ్చి మీరు ఇన్ని చూసి కూడా ఇంకా మా దగ్గరకు వచ్చి పెయిన్ ట్యాబ్లెట్, ఇంజెక్షన్ ఇవ్వండి అని అడుగుతుంటారు. ఇది కరెక్ట్ కాదమ్మా. మేము విలేజ్ ప్రతి విలేజ్లో ఉన్న వాళ్ళకి చెప్తున్నాము, ప్రతి సిటీలో ఉన్న వాళ్ళు కూడా. ఇంకోటి లైఫ్ స్టైల్ ఏంటంటే ఫుడ్ సిస్టమ్ బాగాలేదు. ఫుడ్ సిస్టమ్ ఏంది? బర్గర్లు, పిజ్జాలు, ఇవన్నీ ప్రోటీన్స్ ఉండవు. ఇవన్నీ ఇవన్నీ హై కార్బోరేట్స్. ఇవి ఫ్యూచర్లో మీకు చిన్నపిల్లలకు ముఖ్యంగా చెప్తున్నా, పద్నాలుగు, పదిహేను, పదహారు, పద్దెనిమిది, ఇరవై ఏళ్ళ లోపాలకు తర్వాత ఉన్న వాళ్ళు కూడా ఆలోచించండి. ఈ పిల్లల్లో ఫస్ట్ ఫస్ట్ మే పీరియడ్స్ మెన్స్ మెన్స్ట్రువల్ అయిన వాళ్ళ నుంచి స్టార్ట్ అయిన వాళ్ళు ప్రత్యేకంగా జంక్ ఫుడ్ తినకండి. ఫ్యూచర్లో చాలా బాధపడాల్సి వస్తుంది. గర్భాశయంలో గడ్డలు ఏర్పడతాయి. అండ్ ఎండ్రోమైసి ఎండ్రోమైసిస్ అనే గడ్డలు, మనకు ఎండోమెట్రిసిస్ గడ్డలని, ఫైబ్రాయిడ్స్ అని రకరకాల గడ్డలు తయారవుతుంటాయి. తర్వాత కొన్నిసార్లు క్యాన్సర్ గడ్డలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకే మీరు ఇలాంటి గడ్డలు రాకుండా మీరు కాపాడుకోవాలంటే మీ గర్భాశయాన్ని చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటర్ ఎక్కువ తీసుకోవాలి. మంచి పండ్లు, కాయగూరలు, ఫ్రూట్స్ మంచి న్యాచురల్గా ఎప్పుడప్పుడు ఫ్రిడ్జ్లో ఉన్నాయి తినకుండా ఎప్పుడప్పుడు కొనుక్కొచ్చుకొని తినాలి. ఫ్రిడ్జ్లో పెట్టిన ఐటమ్స్ అస్సలు తినకూడదు. ఈరోజు తిన్న ఫు ఫుడ్ ఐటమ్ ఫ్రిడ్జ్లో పెట్టి రేపు పొద్దున తిందాంలే అని చెప్పి కొంతమంది నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ కూడా పెట్టుకొని వాటిని గరం చేసుకొని తింటుంటారు. ఇది మంచి పద్ధతి కాదు. దీంతోపాటు ఏమైందంటే హై కార్బోహైడ్రేట్స్ మనకు పెరిగి ఫ్యాట్ పెరిగి కడుపు స్టమక్ దగ్గర కూడా చాలా మటుకు స్టమక్ పెరిగిపోతుంటుంది. ఇలాంటి వాళ్ళు నడుము ఎక్సర్సైజ్ చేయాలంటే కూడా చేయలేరు, వార్మప్ ఎక్సర్సైజ్ చేయాలంటే చేయలేరు, ఇబ్బంది పడతారు. ముందే మనం ఇవన్నీ చేసుకుంటూ మీరు తింటే కొంతవరకు ఏమన్నా తిన్నా కూడా మనం నిన్న ఉదయం నుంచి రాత్రి దాకా ఏం తిన్నామో అవన్నీ అరిగి కరిగించాలంటే మనం ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి మోషన్ ఎలా వెళ్తామో, యూరిన్ ఎలా వెళ్తామో, అలాగే కడుపులో ఉన్న ఫ్యాట్స్, పనికిమాలిన ఎల్డిఎల్ ఫ్యాట్స్ అన్నీ కూడా కరిగిపోవాలంటే చిన్న వార్మప్ ఎక్సర్సైజ్ చేయాలి, నడుము ఎక్సర్సైజ్ చేసుకోవాలి, స్కిప్పింగ్ కొట్టాలి. స్కిప్పింగ్ ఒక ఇరవై ముప్పై కొట్టండి, అలవాటు చేసుకోండి రోజు ఒక ఐదు నిమిషాలండి, పెద్ద ఎక్సర్సైజ్ కాదు. అమ్మాయిలు అబ్బాయిలు అమ్మాయిలు ముఖ్యంగా ఈ పీరియడ్స్ వల్ల ఇబ్బందులు ఏర్ప ఏర్పడుతుంది కాబట్టి ప్రతి నెల నెల పీరియడ్స్ రాకుండా ఉండాలి అంటే మీరు ముఖ్యంగా మీరు చిన్న చిన్న ఎక్సర్సైజులు కానీ, ఫుడ్ సిస్టమ్ కానీ, బయట ఐస్ క్రీమ్లు, క్రీ పిజ్జాలు ఇలాంటివన్నీ బర్గర్ ఐటమ్స్ తినకూడదు. ఈ జంక్ ఫుడ్ తినడం వల్ల కూడా మీకు గర్భాశయ సమస్యలు వస్తాయి ఫ్యూచర్లో. అప్పుడు మీకు మ్యారేజ్ అయ్యి ఇరవై ఐదు ఏళ్ళకు ఇరవై నాలుగు ఏళ్ళకు మ్యారేజ్ మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు పుట్టకపోవడానికి కారణాలు కూడా ఇలాంటివన్నీ అయితే మీరు తిన్న వస్తువులు పద్నాలుగు సంవత్సరాల పిల్లల నుంచి ఈ పెళ్ళయ్యే వరకు ఎవరైతే పిల్లల్లో మీరు జంక్ ఫుడ్ తినకండి. First of all junk food తినకండి. మీరు చిన్న చిన్న ఎక్సర్సైజ్ మీ స్కూళ్ళల్లో వెళ్ళినప్పుడు, కాలేజీల్లో వెళ్ళినప్పుడు సహజంగా రన్నింగు, వాకింగు, ఖోఖో ఇలాంటివన్నీ ఆడుతుంటారు కాబట్టి ఎక్సర్సైజ్ అవుతుంది. ఎండాకాలం సమ్మర్ వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు? ఇంట్లో కూర్చొని చల్లగా తాగాలి, కూల్ డ్రింక్స్ తాగాలి, ఫింగర్ చిప్స్ తినాలి, ఇలాంటివన్నీ జంక్ ఫుడ్ తిని మళ్ళీ నీకు మీరు వచ్చే నెల ఒక నెల మీకు అదుపు తప్పి కూడా మీకు దానివల్ల పీరియడ్స్ రాకుండా పోవచ్చు. దీనివల్ల లైఫ్ స్టైల్ చేంజ్ అవుతుంది, బాడీలో కూడా ఆర్గాన్స్ చేంజ్ అయిపోతాయి. కాబట్టి మీరు ఏమైతే ఏదైతే మీరు పాటించాలో ముఖ్యంగా పెద్ద పెద్ద డాక్టర్లు చెప్తున్నాయి పాటించండి. మా దగ్గర విలేజ్ డాక్టర్లు మాకు ఉన్న అవగాహనని కొంచెం మీకు పెంపొందించి చెప్పగలుగుతాం అంతే తప్ప మేము ట్రీట్మెంట్ చేయలేము. ఎందుకంటే పెయిన్ పెయిన్ ట్యాబ్లెట్ కూడా వేసుకోకూడదు. మీ మీ బాధ చూడలేక మేము ఒక పెయిన్ ఇంజెక్షను, పెయిన్ ట్యాబ్లెట్ ఇవ్వగలుగుతాం తప్ప మెడికల్ షాప్ వాళ్ళైనా అంతే చేస్తారు. కానీ అది మంచిది కాదు. దాంట్లో ఉన్న కెమికల్స్ కూడా ఫ్యూచర్లో మీ గర్భాశయ గోడను దెబ్బతింటాయి.
ఫ్యూచర్లో పీడ్ ఇవి మంచి పద్ధతి కాదు. మీకు అంత పెయిన్ అనిపిస్తే ఇంట్లో ఒక చెంచా వామ, జీలకర్ర నీళ్లు పోసి మరిగించి కొంచెం సాల్ట్ పించేసుకొని వాటర్ తాగండి, రిలీఫ్ అవుతుంది. మీకు ఏదైనా వెచ్చగా బట్ట పెట్టుకొని వేడి కాపుకొని కూడా కొంచెం ఒక బట్టలపైనే ఇట్లా కాపుకోండి, కొంత ఉపశమనం అవుతుంది. మీరు ఆ టైంలో పెయిన్ వచ్చినప్పుడు వార్మప్ ఎక్సర్సైజ్ చేయండి, ఏమీ కాదు. కొంచెం పెయిన్ ఉంటుంది, ఆ పెయిన్లో మేమేం చేయగలుగుతాం అనుకుంటా, కానీ ఒక్కోసారి అలా వచ్చినప్పుడు చేయడానికి ప్రయత్నం చేయండి. ఆ టైంలో డాక్టర్ లేడు, మనకు కనీసం వామ జీలకర్ర నీళ్లు పట్టించి తాపించే వాళ్ళు కూడా లేరు అనుకుందాం. ఆ టైంలో ఏం చేస్తాం, ఓపిక తెచ్చుకొని నడుము ఎక్సర్సైజ్ చేయాలి. చేస్తే ఆ టైంలో మీకు మెత్తబడి ఆ బ్లీడింగ్ అనేది వెళ్ళిపోతుంది, రిలీఫ్ అయిపోతుంది. ఇది చేయండి, చాలామంది చెప్పాను, చేశారు కొంతమంది, రిలీఫ్ అయింది. మీరు కూడా చేయండి. ఇది ఖచ్చితంగా మీరు ఇలా చేస్తే కనుక మీ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకున్న వాళ్ళు మీరు మీ చేతుల్లో ఉంటుంది, డాక్టర్లు ఏమీ చేయరు. ఇంకోటి, ఇప్పుడు మీకు రెండు రకాలని చెప్పాను కదా, physiological pain and pathological pains. అంటే దీంట్లో ఏంటంటే ఫిజియాలజికల్ అనేది కామన్, అది ఎందుకంటే ప్రతి నెల ఋతుక్రమంలో ఇవి వచ్చే పెయిన్స్ చెప్పాను కదా, మూడు పొరలు ఇట్లా రక్తం ముద్దలు వ్యాకోచం జరిగి అవి బయటికి రిమూవ్ అయిపోతుండాలి. ఈ అట్లాగా జరుగుతుంటే దాన్ని ఏం కాదు, అది కామన్ పెయిన్, దాని గురించి వరి అవ్వాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. డాక్టర్లు ఎంతోమంది చెప్తున్నారు దీనికి భయపడాల్సిన అవసరం లేదు, ఆ పెయిన్స్ వస్తాయి పోతాయి. కానీ ఇది ఫ్యూచర్లో మీకు ఈ పెయిన్స్ లేకుండా చేసుకోవడానికి మార్గాలు నేను చెప్పాను. రెండోది ఏంటి, పైథాలజికల్ అంటే డాక్టర్లు ఏం చేస్తారు, అరే ఇది ఎందుకు వస్తుంది, దీంట్లో ఏమన్నా ఎండోమెసిస్ గడ్డలు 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 అంటాం కదా, గడ్డలు అందులో ఫైబ్రాయిడ్స్ కానీ ఎండోమెసిస్ గడ్డలు, ఇట్లాంటి మూడు నాలుగు రకాల గడ్డలు ఉంటాయి. అందులో క్యాన్సర్ గడ్డలు కూడా ఉంటాయి. ఈ గడ్డలు రాకుండా ఉండడానికి ఉన్నాయేమో అని చెప్పి పీసీఓడి అంటారు కదా, పాలిసిస్టిక్ ఓవర్ డిసీజ్, ఇలాంటివన్నీ మనకు డాక్టర్లు గైనకాలజిస్టులు ఏం చేస్తారంటే పరీక్షలు చేస్తారు, స్కానింగ్ చేయడము, వాళ్ళు కొన్ని యూరిన్ ఎగ్జామినేషన్ చేయడము, లోపల ఏమైనా గర్భ గర్భాశయం గోడలకు ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, చిన్న చిన్న కురుపులు అయినాయా, గడ్డలు అయినాయా, ఇలాంటివన్నీ చెక్ చేసి వాళ్ళు తగినంత మందులు ఇస్తారు గైనకాలజిస్టులు. దానివల్ల మీరు అవి రెండో రకంగా పైథాలజికల్ అంటే పైథాలజికల్ అంటే డాక్టర్ అన్వేషణ ఆధ్వర్యంలో స్కాన్లు చేయడము, పరీక్షలు చేయడం, దాన్ని కనుక్కోవడం. అంటే ప డాక్టర్లు పైథాలజిస్టులు కూడా ఉంటారు, ఆ పైథాలజిస్టులు దీన్ని స్కాన్ చేసి కనుక్కుంటారు అనమాట. దాన్నే పైథాలజికల్ అంటారు మనం. ఇట్లా రెండు రకాలు. మనం గడ్డలతోటి బాధపడుతున్నదేమో డాక్టర్ల ఆధ్వర్యంకి వెళ్ళాలి. ఈ మామూలుగా ఫిజియాలజికల్ పెయిన్స్ అనేది కామన్ అనమాట, దాని గురించి వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఇట్లాగా మనము చాలా జాగ్రత్తగా తినే ఫుడ్ స్టైల్ మార్చుకోవాలి. చిన్న చిన్న ఎక్సర్సైజ్, కొంచెం వామప్, ట్రెడ్మిల్ ఉంటే ట్రెడ్మిల్ ఉన్నోళ్ళు, ముఖ్యంగా సిటీలో ఉన్నోళ్ళు బర్గర్లు, పిజ్జాలు ఇవన్నీ మానేసేయండి. మీకు ఫ్యూచర్లో చాలా ఒబిసిటీ ఎక్కువైపోయి ఈ స్టమక్ పెరిగిపోయి దాంట్లో మీరు లైపోస్కోపిక్ సర్జరీ చేసుకోవాల్సిన పరిస్థితికి వస్తారు. ఒక్కొక్కరు వంద నూట ఇరవై కిలోలు నూట ఇప్పుడు పల్లెల్లో కూడా అదే పరిస్థితి అండి. ఇప్పుడు సిటీకి ఈక్వల్గా అయిపోయింది. విలేజ్లో కూడా అన్నీ దొరుకుతున్నాయి తినే వస్తువులన్నీ. అలా బేకరీ ఐటమ్స్, విలేజ్లో బేకరీలు పెట్టడము, పిజ్జాలు, వెజ్ పప్పులు, కర్రీ పప్పులు, ఇలా అడ్డమైన ఫుడ్ తయారవుతుంది. మనకు చైనా దేశం నుంచి వచ్చిన పాశ్చాత్య దేశంలో ఉన్న ఫుడ్ మన ఇండియాలో తగలబడి వీటికి అలవాటు పడి టేస్ట్ ఫుడ్ అంటే టేస్ట్ కెమికల్స్ వేస్తారు, ఫుడ్ కెమికల్స్ వేస్తారు, ఎన్ని దారుణమైన ఐటమ్స్ వేస్తారు. అవన్నీ మనం మింగి కడుపును చెడగొట్టుకుంటున్నాం మనం. ఫ్యూచర్లో పిల్లలు మీరు జాగ్రత్త వినాలి. పద్దెనిమిది పదిహేను ఏళ్ళ ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు పెళ్ళి కాని పిల్లలు చాలా ముఖ్యంగా మీరు మ్యారేజ్ అయిన తర్వాత మీరు బాధపడేది మీ అత్త మామలతోటి చాలా బాధపడతారు, మీ హస్బెండ్ తోటి. ఫ్యూచర్లో పెళ్ళిళ్ళు అయినాక పిల్లలు కాకపోవడానికి గర్భాశయం అంతా దెబ్బతినిపోతుంది. ఇది మాత్రం జాగ్రత్త ఉండండి. నేను నా దగ్గరకు వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది పరిస్థితి అండి. మీరు ఎంత త్వరగా మీరు బయటపడితే అంత మంచిది. నేను ఇంకా నాకు తెలిసిన కాడికి నేను చెప్పాను. మీకు ఇంకా ఏవైనా ఉంటే యూట్యూబ్లో దొరుకుతాయి, చాలామంది డాక్టర్లు చెప్తారు. మీరు చూసుకొని చేసుకోండి. ఎందుకంటే ముఖ్యంగా నీటి శాతం బాగుండాలి, వాటర్ బాగా తాగాలి, అడ్డమైన ఫుడ్ ఏ పడితే తినకూడదు, మంచి ఫుడ్ తినాలి, ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ తినాలి. ఈ ఈ ఎండాకాలంలో మంచి ప్రోటీన్స్ పళ్ళు ఏ సీజన్కి ఆ సీజనల్ ఫ్రూట్స్ తీసుకోవాలి. దానిమ్మ గింజలు, మామిడి పళ్ళు, మంచి శుభ్రంగా వీటిని కావాల్సిన ఏ వస్తే అవి మనం సీజనల్ ఫ్రూట్స్గా ప్రతి ఒక్కరు ఒకరోజు ఒక పండు తినాలి, ఏదో ఒకటి. ఇవాళ మ్యాంగో తింటే రేపు కొన్ని ద్రాక్ష పళ్ళు, ఎల్లుండి కొన్ని నట్స్, వేరుశెనగ గింజలు, వేరుశెనగ గుళ్ళు, ఇలాంటివన్నీ తీసుకోండి. మంచి నట్స్, కాజు, బాదం ఇలాంటివన్నీ తింటూ వాటిని మళ్ళీ క్యాలరీస్ అవి ఎక్కువైతే కూడా మనం కరిగించాలి. నెక్స్ట్ డే ఏం చేయాలి? స్కిప్పింగ్ కొట్టాలి, వార్మప్ చేయాలి, కాళ్ళు చేతులు కొంచెం చిన్న చిన్న ఎక్సర్సైజులు, చాలా యోగా చూపిస్తుంటారు మీకు. ఇవన్నీ చేయండి. మీకు ఎంత హ్యాపీగా ఇన్ని అసలు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరమే పట్టదు మీకు. మా దగ్గర కూడా రావాల్సిన అవసరం లేదు. ఎలాంటి ట్యాబ్లెట్స్ వాడొద్దండి. మీరు లైఫ్ స్టైల్ మార్చుకోండి. మీరు తల్లి డబ్బులు ఖర్చు పెట్టి ఇష్టం వచ్చిన ఏ పెడితే తినేస్తే డాక్టర్లు కూడా ఏం చేయరు. ఏం చేస్తారు? స్కానింగ్లు చేస్తారు, మందులు రాస్తారు, వాడుకోండి అంటారు. ఆ మందులు రెండు రోజులు వాడతారు, తిన్న కాడికి తినేయని అది నొప్పి తగ్గంగానే అవి ముగ్గు మూల వాడేస్తారు. అందులో మీరు పెట్టే ఖర్చు డాక్టర్ దగ్గర పోయినప్పుడు మినిమం ఒక రెండు వేల నుంచి ఐదు వేలు ఖర్చు అవుతుంది. గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే స్కానింగ్లు చేసి ఇవన్నీ చేసి రిపోర్ట్ చేసే వరకు రెండు నుంచి మూడు వేలు నాలుగు వేలు ఖర్చు వస్తుంది. ఆ డబ్బులు వేస్ట్ కదా. సమ్ టైమ్ గడ్డలు అవి ఉండి అంటే ఖచ్చితంగా స్కానింగ్ డాక్టర్ చిన్న చిన్న దానికి <clears throat> physiological pains వస్తే కూడా పీరియడ్స్ పే మెన్స్ట్రువల్ పీరియడ్స్ వచ్చినప్పుడు ఆ ఆ పెయిన్స్ కూడా మీరు ఉరుకుతామంటే ఎట్లాగా? చిన్న చిన్న దానికి డాక్టర్ల దగ్గరికి వెళ్ళాలి. పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వస్తే వెళ్ళాలి. వాళ్ళు లేకపోతే మనం లేము. వాళ్ళు దేవుళ్ళు, గైనకాలజిస్టులు దేవతలు, దేవుళ్ళు అనుకోవాలి. అందుకే డాక్టర్లు ఎవరైనా కానీ దేవుళ్ళతో సమానం. వాళ్ళు వాళ్ళు మీ ఆరోగ్యాన్ని బాగు చేస్తారు. కానీ మీరు ముందుగా మీ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోండి.
అంతే, దానికంటే నేను ఎక్కువ చెప్పలేను. ఇంకా మీకు వేరే వీడియోస్ కూడా చేస్తాను. ఇవాళ నాకు తెలిసినది నేను చెప్పాను. ఏమన్నా మీకు తప్పుగా అనిపిస్తే మీరు నాకు కామెంట్ చేయొచ్చు. నా వీడియో కంప్లీట్ పూర్తి చేసి చూడండి. నా వీడియోలు బాగా నచ్చితే కనుక మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి నా వీడియోస్ని. మీరు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఈ విధంగా నా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా షేర్ చేయండి, పది మందికి ఉపయోగపడేలా చేయండి. కనీసం నా గ్రామీణ వైద్యానికి విలువ ఇవ్వండి. పెద్ద పెద్ద డాక్టర్లకు అంటే మీరు డబ్బులు ఉంటేనే అక్కడికి వెళ్తారు. కనీసం వాళ్ళు చెప్పేవైతే మీరు సరిగ్గా వీడియోలో చూస్తున్నారు, పట్టించుకోవట్లేదు. విలేజ్లో మాకు దగ్గర ఉండేది మీరే, మీకు దగ్గర ఉండేది మేమే. కాబట్టి మేము చెప్పేటన్నా వింటారని చెప్పి మేము చెప్తున్నాము. మేము మీలాగా డాక్టర్లు చెప్పినవే కొన్ని నేర్చుకునేటివే, కొన్ని బుక్కుల్లో చదివి కొన్ని చూసి నేర్చుకొని పెద్ద పెద్ద డాక్టర్ల దగ్గర ఆధ్వర్యంలో మేము కూడా కొన్ని మంచి క్లాసెస్ విని అవి మేము ముందుకు తీసుకొస్తున్నాం. అందుకే చెప్తున్నాము, మీరు వైద్యానికి ఎప్పుడు అవసరమో అప్పుడే వెళ్ళాలి. అనవసరమైన దానికి మీరు వెళ్ళకూడదు, చిన్న చిన్న దానిలోకి వెళ్ళకూడదు. ముఖ్యంగా మహిళలు గుర్తుంచుకోండి, ఏవి పడితే తినకండి, ఎక్కువ ఫ్రై ఫుడ్ తినకండి, జంక్ ఫుడ్ తినకండి. మంచి ఆరోగ్యమైన ఫుడ్, రొట్టె, చపాతి, ఆకుకూరలు, పళ్ళు, కాయగూరలు బాగా తీసుకోండి. మాంసాహారాలు తగ్గించుకోండి. ప్రతి ఒక్కరు మాంసాహారాలు తగ్గించుకోండి. ఆ మాంసాహారాలు కూడా మంచిగా ఉండట్లేదు, ఫ్రెష్గా ఉండట్లేదు. ఏ సమాచారానికో ఒకటో రెండు సార్లు తినాలి తప్ప రెగ్యులర్గా తీసుకోవద్దు. ఓకే గైస్, thank you. నా వీడియో నచ్చితే అందరికీ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసుకోండి. Thank you.